Hi guys, welcome to B S Vlogs. Last మంత్లోనే ఒక సైక్లోన్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో తుఫాను మన వైపు రాబోతుంది. దాని పేరు వచ్చేసరికి ditway తుఫాన్. ఇది బంగాళాఖాతంలోని శ్రీలంక తీరం వెంబడి ఫామ్ అయిందండి. దీని ప్రభావం వల్ల నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీ ఈ రెండు రోజులు తిరుపతి అండ్ నెల్లూరులో విస్తారంగా వర్షాలు పడతాయి. అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడవచ్చు. ఇది నవంబర్ ముప్పై తేదీ పాండిచ్చేరి మరియు నెల్లూరు మధ్యలో, చెన్నై కానీ అలాంటి అక్కడ ఇది తీరం దాటే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని ఇంపాక్ట్ వచ్చేసి మెయిన్గా ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాల్లో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. అంటే భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డిసెంబర్ ఒకటి, రెండు ఆ తేదీల్లో వచ్చేసరి టయానికి ఈ స్లోగా ఈ వర్షాలన్నీ తగ్గిపోతుంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ BSvlogs.